Hi viewers, welcome to Asha creations. ఈరోజు వీడియోలో మనం స్ట్రెయిట్ కట్ కుర్తీ మెజర్మెంట్స్ని బాడీ పైన ఎలా మెజర్ చేసుకోవాలని ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మనకి ఎవరికైనా కూడా ఇదే విధంగా మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. నేను ఈ పాప పైన అయితే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనకి ఫస్ట్ పాయింట్ వచ్చేసి టాప్ హైట్. మనకి టాప్ హైట్ అనేది ఎంత కావాలో మనము ఫస్ట్ చూసుకోవాలండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఉన్నదా లేదా అని అది ఫస్ట్ పాయింట్ కాబట్టి చూసుకోవాలి. మనకి ఎప్పుడు కూడా టేపు ఈ సైడ్ పెట్టుకుని కొలుచుకోవాలి, ఈ సైడ్ కాదండి, ఈ సైడ్ కింద సైడ్ అనమాట. ఇది ఫస్ట్ పాయింట్ అయిపోయింది కదా. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మనము ఇక్కడ షోల్డర్ దగ్గర, ఈ షోల్డర్ దగ్గర మెజర్మెంట్ చేసుకోవాలి. టేపు ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి ఈ సైడ్ వరకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మెజర్ చేసుకుంటే మనకి దీంట్లోనే బోత్ నెక్ వచ్చేస్తుంది, అలాగే షోల్డర్ కూడా వచ్చేస్తుంది. క్యాలిక్యులేషన్ పార్ట్లో నేను అది ఎలా డివైడ్ చేయాలని చూపిస్తానండి మీకు. మనకి సెకండ్ పార్ట్ కూడా అయిపోయింది. ఇది second point. Step by step తీసుకుంటే మనకి ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా చాలా ఈజీగా ఉంటుందండి మెజర్మెంట్స్ తీసుకోవడము. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. మనం ఇలా టేపు పెట్టి కరెక్ట్ చెస్ట్ పైన రావాలి టేప్ అనేది. ఇలా తీసుకుంటాం కదా, చాలామంది ఏం చేస్తారంటే టేప్ పైనుంచి కిందకి ఇలాగా లేకపోతే కిందకి ఇలాగా పెట్టి తీస్తారు. అలాగైతే మనకి మిస్టేక్స్ వచ్చేస్తాయి. సో ఇలా తీసుకోకుండా కరెక్ట్గా టేప్ వెనుక నుంచి ముందు వరకు ఒకే హైట్లో ఉండి సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇలాగా చెస్ట్ పార్ట్ అయితే మెజర్ చేసుకోవాలి. అండ్ వేస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా చెస్ట్ కింద వేస్ట్ పార్ట్ వస్తుందండి. ఆ వేస్ట్ పార్ట్ను కూడా ఇలా మెజర్ చేసుకోవాలి. మనకి టేపు ఎక్కడ కూడా బాగా లూజ్ కానీ బాగా టైట్ కానీ ఉండకూడదు, మీడియంగా ఉండాలి, ఎగ్జాక్ట్ మెజర్మెంట్లో ఉండాలి. అండ్ ఈ పాయింట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు హిప్ మెజర్మెంట్ తీసేసుకుందాం. హిప్ మెజర్మెంట్ వచ్చేసి చూడండి నేను ఎలా తీసుకుంటున్నానో ఈ విధంగా తీసుకోవాలి. ఇది కూడా బాగా లూజ్ కానీ టైట్ కానీ పెట్టకూడదు. మనకి హిప్ మెజర్మెంట్ అయిపోయాక పక్కన స్కర్ట్స్ వస్తాయి కదండి, ఆ స్కర్ట్స్ మెజర్మెంట్ కూడా తీసుకోవాలి. చుడీదార్ టాప్కి పక్కన కొంచెం స్కర్ట్స్ లాగా వస్తాయి కదా, అది ఎలా తీసుకోవాలంటే ఇలాగా ఆర్మ్ రౌండ్ కింద సైడ్ నుంచి మనం ఎగ్జాక్ట్గా చూడండి, నేను ఎలా పెడుతున్నాను చూడండి. ఈ కింద సైడ్ నుంచి స్కర్ట్స్ ఎక్కడి వరకు కావాలో ఇలా కస్టమర్ని అడిగి మనం తీసుకోవాలి. బాగా పైకి పెట్టేస్తే మనకి నడుం కనిపిస్తుంది. సో బాగా కిందకు పెట్టినా బాగోదు, చూసి తీసుకోండి.
ఇప్పుడు చేతి మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలని చూపిస్తానండి. మనకి చేయిలో 2 టైప్స్ ఉంటుంది. ఒకటి షార్ట్ హ్యాండ్, ఇంకొకటి లాంగ్ హ్యాండ్. ఇక్కడికి వస్తే షార్ట్ హ్యాండ్ అండ్ అబో అయితే లాంగ్ హ్యాండ్. అది అంటే మనం హైట్ వచ్చేసి 8 బిలో ఉంటే అది షార్ట్ అనుకోవచ్చు. హైట్ వచ్చేసి 8 అబో ఉంటే అది లాంగ్ హ్యాండ్ అని కన్సిడర్ చేస్తాం. మనము ఫస్ట్ హైట్ తీసేసుకుంటాం. దీనికి హైట్ వచ్చేసి 7 ఉంది కదండి. ఈ 7కి ఎంత వస్తుందో దానికి మళ్ళీ అడిషన్ అనేది ఉంటుంది. చూడండి, మనకి ఎల్బో హ్యాండ్స్ అంటే ఇలాగా ఫోల్డ్ చేసి ఇక్కడ వరకు తీసుకోవాలి మెజర్మెంట్. ఈ విధంగా అయితే మనకి short hand, long hands measurement తీసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ అండి. ఈ క్యాలిక్యులేషన్ ఈ విధంగా తీసుకోవాలి, ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలి, ఎక్కువ టైట్గా కాకుండా ఎక్కువ లూజ్గా కాకుండా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే తీసుకోవాలి. మనకి ఇదే మెయిన్ అండి. ఇక్కడ మెజర్మెంట్ బాగా తీసుకోకపోతే మీకు ఉగ్గుగ్గుల కింద వచ్చేసి అసలు బ్లౌజు డ్రెస్సెస్ బాగా కనిపించవు. అండ్ చేతిలోని థర్డ్ పార్ట్ వచ్చేసి మనం ఎక్కడికైతే హైట్ పెట్టుకుంటామో అక్కడికి లూజ్ అనేది తీసుకోవాలి. మనం ఇక్కడ 5 పెట్టుకున్నాం అనుకో ఎగ్జాంపుల్, దీనికి లూజ్ వచ్చేసి మనము ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. దీనికి మళ్ళీ మెజర్మెంట్స్ ఉంటాయండి. నేను ఎలా డివైడ్ చేయాలో ఎలా యాడ్ చేయాలో అని చెప్పేసి నేను క్లియర్గా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ మీకు 10 వచ్చింది కదా, ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఎక్కువ టైట్ పెట్టేసేయద్దు, మీరు కొంచెం లూజ్గానే ఉండాలి టేపు. చూడండి, క్యాలిక్యులేషన్స్కి వెళ్ళిపోదాం.
కొంచెం పెద్దవాళ్ళ మెజర్మెంట్స్ తీసుకున్నా.
అప్పుడు
సో తీసుకున్న మెజర్మెంట్స్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసి ఫైనల్ మెజర్మెంట్స్ కింద కన్వర్ట్ చేయాలని ఈ వీడియోలో అయితే నేను చాలా క్లియర్గా చెప్తానండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి టాప్ టోటల్ హైట్ వచ్చేసి 40 అండి. ఈ టోటల్ హైట్ ఫస్ట్ పాయింట్ అనమాట. మనకి మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు హైటే చెక్ చేసుకోవాలి, క్లాత్ హైట్ ఉందా లేదా అని చెక్ చేసి అప్పుడు మనము సెకండ్ పాయింట్కి వెళ్ళాలి. ఇది లైనింగ్కి అయితే -2 చేసుకోవాలండి, ఎందుకంటే లైనింగ్ చిన్నగా ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం పొడవుగా ఉండాలి కదా. కింద ఏ డ్రెస్కైనా ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. మెయిన్కి అయితే +2 ఉండాలి, లైనింగ్కి అయితే -2 ఉండాలి. ఇంతుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు మెజర్మెంట్స్ చెప్పేది లైనింగ్ అండి.
లైనింగ్ మీద మనం మెజర్మెంట్స్ అయితే ఫస్ట్ కట్ చేసుకుంటాం కదా లైనింగ్, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ అండ్ నెక్ అంటే ఛాతి వెడల్పు అంటాం కదా, దానిది వచ్చేసి 16 అండి టోటల్. ఇక్కడ మనకి ఎంత వస్తుందో దాన్ని బట్టి క్యాలిక్యులేషన్స్ చేసుకోవాలి. 17 రావచ్చు, 18 రావచ్చు, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మనకి ఎంత వస్తుందో దాని నుంచి డివైడెడ్ బై 2 చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి 8 వస్తుంది. మనకి ఇక్కడ 8 నెంబర్లో మళ్ళీ దీనికి -2 చేయాలి. ఇక్కడ 7 వస్తే -2, 8 వస్తే -2, 9 వస్తే -2, అలాగే ఎంత వస్తే దానికి -2 చేసుకుంటే మనకి 6 వస్తుంది. ఈ 6లోనే మనము నెక్ షోల్డరు రెండు కూడా డివైడ్ చేసుకోవాలండి. ఈ నెక్ అనేది ఎప్పుడూ చిన్నగా ఉండాలి షోల్డర్ కన్నా. మనకి షోల్డర్ చిన్నగా ఉండి నెక్ పెద్దదిగా ఉంటే షోల్డర్ అనేది భుజాలు జారిపోతాయి కదండి, చాలా మనం బ్లౌజెస్కి డ్రెస్సెస్కి అవుతూనే ఉంటాయి. సో మనకి ఎప్పుడు కూడా నెక్ షోల్డర్ కన్నా చిన్నదిగా ఉండాలి. ఇప్పుడు ఈ వచ్చిన 6లోనే ఈ నెక్ అండ్ షోల్డర్ రెండు కూడా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుంటాము. మనము ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాము. ఇప్పుడు 2.5 అంటే -6, 6 - 2.5 అంటే చూడండి క్యాలిక్యులేటర్ తీసుకుని క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు పాయింట్స్ చిన్న పాయింట్ అయినా మీకు మెజర్మెంట్ కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి డ్రెస్ అంతా అందం పోతుంది. సో మీరు క్యాలిక్యులేషన్స్ వస్తే పర్లేదు, లేకపోతే ఫోను క్యాలిక్యులేటర్ తీసుకుని ఇలా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎక్కడ కూడా మనకి మెజర్మెంట్స్ తేడా రాదు. ఇప్పుడు 6 - 2.5 అంటే 3.5, ఇది రిమైనింగ్ షోల్డర్ అనమాట, 3.5. చూడండి నెక్ మనకి చిన్నది పెట్టుకున్నాం కదా, జారకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా పెట్టుకుంటే. అండ్ నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి మనకి చెస్ట్, వేస్ట్, హిప్ ఇవి మూడు మెజర్మెంట్స్ కస్టమర్ది వచ్చేసి 40.5, 36.5, 41 ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు మనము వీటికి ప్లస్లు చేయాలన్నమాట. చెస్ట్కి వచ్చేసి +3 చేయాలి, వేస్ట్కి వచ్చేసి +2 చేయాలి, హిప్కి వచ్చేసి +4 చేయాలి. మనకి కస్టమర్ మెజర్మెంట్స్ ఎంత వస్తాయో అంతటికి +3, 2, 4 ఇవంటూ చేంజ్ అవ్వవండి, అందరికీ కూడా ఈ 3 అనేవి సేమే ఉంటాయి. అప్పుడు మనకి ఇది అడిషన్ చేసుకుంటే 40.5 + 3 ఎంత, 43.5. అండ్ నెక్స్ట్ వచ్చేసి 36.5 + 2 ఎంత, 38.5. 41 + 4 45. ఇక్కడ మనకి మెజర్మెంట్స్ వచ్చినాయి కదండి. ఇవి 4 పార్ట్స్ కలిపితే ఇప్పుడు డివైడెడ్ బై 4 చేయాలి. ఇప్పుడు ఇది డివైడ్ చేసుకుంటే 4 పార్ట్స్ తోటి ఎంత వచ్చిందా అని చూసుకుంటే అది ఫైనల్ మెజర్మెంట్స్ అనమాట. క్లాత్ కట్ చేసినప్పుడు కావాల్సిన మెజర్మెంట్ ఇప్పుడు మనకి వచ్చేస్తుంది.
మనము ఇది క్యాలిక్యులేట్ చేసేసుకుందామండి. 43.5 డివైడెడ్ బై 4 చేసుకుందాము. మనకి 10.8 వచ్చింది కదా, ఇది నోట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మెజర్మెంట్ వచ్చేసి 38.5 డివైడెడ్ బై 4 పార్ట్స్ అంటే మనకి ఎంత వస్తుంది, 9.6 వచ్చింది. నెక్స్ట్ మెజర్మెంట్ వచ్చేసి 45 డివైడెడ్ బై 4 పార్ట్స్, ఇది వచ్చేసి 11.2 వచ్చింది. మనము డ్రెస్ని కట్ చేసినప్పుడు ఫైనల్గా ఈ మెజర్మెంట్స్ని ఆధార్ చేసుకుని మనము డ్రెస్ అయితే కట్ చేయాలండి. ఇవి ఫైనల్ మెజర్మెంట్స్ అన్నమాట. ఇది ఎవరికైనా కూడా ఈ నెంబర్స్ డిఫరెంట్ ఉన్నా కూడా ఈ +3, +2, +4 అనేది కామన్ అండి. అండ్ ఇది అడిషన్ చేసాక డివైడెడ్ బై 4, ఈ డివైడెడ్ బై 4 అనేది కూడా అందరికీ కూడా కామనే అండి. ఎందుకంటే మనం 4 పార్ట్స్ ఉండేది డివైడ్ చేసుకున్నాక మనకి ఈ ఫైనల్ మెజర్మెంట్స్ అనేవి వస్తాయి. అంతే అండి. ఇది స్కర్ట్స్. స్కర్ట్స్ అంటే చూడీదార్ టాప్కి మనకి హిప్ దగ్గర కింద పక్కన స్కర్ట్స్ వస్తాయి కదా, అవి ఎంత మెజర్మెంట్ పెట్టమంటారో కస్టమర్ని అడిగి పెట్టాలి. అది మనకి 13.5 వచ్చింది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి వీళ్ళకి 19.5. వీటికి కూడా మెజర్మెంట్ ఉంటుందండి, అది ఎలాగో చెప్తాను. 19.5 డివైడెడ్ బై 2 పార్ట్స్, 2 పార్ట్స్ అంటే మనకి 9.7 వచ్చింది. ఓకేనా. మనకి ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఆర్మ్ లూజ్ అంతే డివైడెడ్ బై 2 చేసుకుంటాము. ఆర్మ్ లెంత్ అనేది +1 చేసుకుంటాము. ఇది 10 వస్తే +1, 11 వస్తే +1, 12 వస్తే +1, ఇలాగా ఏం వచ్చినా కూడా మెజర్మెంటు దానికి +1 యాడ్ చేసుకుంటాము. +1 ఏంటంటే ఎక్స్ట్రా ఖర్చుకి ఇలా అండి. అండ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి దీన్ని కూడా 2 పార్ట్స్ చేసుకోవాలి మనం. దీన్ని 2 పార్ట్స్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని కూడా 2 పార్ట్స్ చేసుకోవాలి. అంటే మనకి ఎంత వస్తుంది, ఇక్కడ మనకి 12 డివైడెడ్ బై 2 6 వస్తుంది ఫైనల్. ఈ విధంగా మనము మెజర్మెంట్స్ అయితే చేసుకోవాలండి. ఎవరికైనా కూడా ఇవి సేమ్ ఉంటాయి మెజర్మెంట్స్. మీకు ఈజీగానే అర్థమయ్యేలాగా నేను ఈ వీడియోలో చెప్పాను కదా. నేను నెక్స్ట్ వీడియోలో పేపర్ కటింగు ఈ మెజర్మెంట్స్ తోటి ఎలా పేపర్ కటింగ్ చేసుకోవాలని చెప్తాను. అది కూడా చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది.
నేను ఇప్పుడు చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ కూడా boutique style స్టిచ్చింగ్, అంటే బోటిక్లో ఎలాగైతే మెజర్మెంట్స్ తోటి స్టిచ్చింగ్ చేస్తారో అదే విధంగా అదే కొలతలతో మీకైతే చెప్పానండి. నేను రోజు క్లాసెస్కి వెళ్తున్నానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలోని. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.